అందరికీ తెలియచేయడం, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడాను ఈ యూజ్ చేయని ప్లాస్టిక్ వాడద్దండి. ఈ డ్రైవ్స్ అనేది nellore నగరం మొత్తంలోనూ 29 టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఒక 4 సూపర్వైజర్లతో 29 టీమ్స్ని ఫామ్ చేసి nellore నగరంలో ఉండే ప్రతి షాప్ కూడా ఇన్స్పెక్ట్ చేస్తారు. యూజ్ చేయగలిగిన ప్లాస్టిక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉంచొద్దండి. మళ్ళీ మీరు బాధపడితే మేము చేయగలిగింది లేదు. మీకు ఈరోజు నేను వచ్చి కొత్తగా చెప్పట్లేదు, వాడకూడదు మాత్రమే వాడొద్దండి. రిమైనింగ్ మేమేం అబ్జెక్షన్ చెప్పట్లేదు. యాక్షన్ తీసుకోవడంతో పాటు మీరు కానీ రిపీటెడ్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు మారకపోతే మీ షాప్స్ కూడా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అది అందరూ మైండ్లో పెట్టుకొని వాడకూడదు, వాడొద్దండి. Thank you.
sir, ఎన్ని షాపులు రైడ్ చేస్తారు సార్? ఎంత స్టాక్ పడుతుంది
ఈరోజు ఈ స్టౌనెస్పేటలో 3 షాప్స్ రైడ్ చేసాం. సుమారుగా ఇక్కడే 2 టన్నుల వరకు ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కావచ్చు, యూజ్ చేయని ప్లాస్టిక్ కావచ్చు అనేది మనం సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
సార్? ఎంత మైక్రాన్ వాడాలి?
120 మైక్రాన్స్ లోపల ఉండేది బ్యాన్ చేస్తున్నారు. వాటి వల్ల ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రతి ఒక్కరు కూడాను అవి మన సాయిల్లో డీకంపోజ్ అవ్వకపోగా అవి వచ్చే గ్యాసెస్ వల్ల మనుషులకి అందరికి కూడా, నెక్స్ట్ జనరేషన్ అందరికి కూడాను ఈ వీటి వల్ల క్యాన్సర్ అనేది రావడంతో పాటు మీరు చూస్తుంటారు ప్రతి డ్రైన్స్లో ప్లాస్టిక్, ప్రతి దగ్గర ప్లాస్టిక్. దీనివల్ల ఆ మస్కిటో అనేది పెరగడంతో పాటు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. మీరు గమనించుంటారు, ఆ సాంబార్ కవర్స్ కూడా వేడివేడిగా తీసుకొచ్చేసి ఆ సాంబార్ దాంట్లో వేయడం వల్ల అది కరిగి దాంట్లో మళ్ళీ మనమే అది తీసుకొని అది క్యాన్సర్ కారకమైంది అని తెలిసినా కానీ మన వాళ్ళు అది యూజ్ చేస్తున్నారు. ఆ ప్రాక్టీస్ని అయితే nellore నగరంలో ఎక్కడ జరగకుండా అయితే చూస్తామండి. Thank you.
Vardhan Reddy junior college సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.